రైట్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఆయా పార్టీల ప్రచారాలతో హోరెత్తిస్తున్నాయి. మరి దీనిపై మరిన్ని వివరాలు మనకు అందించడానికి మా ప్రతినిధి రాజశేఖర్ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. రాజశేఖర్, చెప్పండి, ప్రధాన పార్టీల ప్రచారం ఎలా సాగుతున్నాయని అంటారు?
Thank you Bharati. Elections సంబంధించినటువంటి పోలింగ్ డేట్ దగ్గరకు వచ్చే సందర్భంలో మూడు పార్టీలు అయినటువంటి ప్రధాన పార్టీలు అటు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పార్టీలు కూడా తమ ప్రచారాన్ని ఉధృతం చేశాయని చెప్పొచ్చు. ఇందులో భాగంగా కూడా ప్రతిరోజు ఆయా పార్టీలు ఉదయం సాయంత్రం కూడా ఓటర్లను కలుస్తూ వాళ్ళతో మమేకమవుతూ ఆయా పార్టీలపై అంటే ప్రత్యర్థి ప్రత్యక్ష ప్రత్యర్థి పార్టీలు ఏవైతే ఉన్నాయో వారిపైన కూడా విమర్శలు చేస్తూ వారు చేసిన అక్రమాలు కావచ్చు, వారు చేసిన ప్రజలకు చేసినటువంటి అన్యాయాలు కావచ్చు, అలాగే వాళ్ళు చేయనటువంటి పనుల విషయంలో కూడా ప్రజలకు తెలుపుతూ కూడా ప్రచారంలోకి ముందుకెళ్తున్నారు. దీనిలో భాగంగా కూడా కాంగ్రెస్ కూడా ఆ ఓటర్లను ఆకర్షించుకునే ప్రయత్నంలో తన వరకు ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు కాంగ్రెస్ ఉపయోగించుకునే ప్రయత్నంలో ఉంది. దీనిలో భాగంగా కూడా రెండు రోజుల క్రితం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్సీ ఎన్నిక చేసినటువంటి అజరుద్దీన్కి కూడా ఒక మంత్రి పదవి కూడా మైనార్టీ కోటాలో కూడా వాళ్ళకి ఒక ఎమ్మెల్యే మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. ఈ మంత్రి పదవి కూడా ఆ ఎలక్షన్స్ వచ్చే ముందు ఇవ్వడంతో కూడా అటు బీఆర్ఎస్ పార్టీకి కూడా ఒక అస్త్రంగా దొరికినట్టుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఓటర్లను దృష్టిలో పెట్టుకొని ఓటర్లను ఆకర్షించుకునే ప్రయత్నంలో భాగంగానే మైనార్టీ ఓటర్లను ఆకర్షించుకునే ప్రయత్నంలో భాగంగానే కూడా మంత్రి పదవి ఇవ్వడం జరిగిందని చెప్పేసి అటు బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ విమర్శిస్తుంది. ఇక కాంగ్రెస్ కూడా బీఆర్ఎస్ గత పది ఏళ్లలో కూడా జూబ్లీహిల్స్కి ఎటువంటి ఉపయోగం కూడా జరగలేదు, ఎటువంటి అభివృద్ధి కూడా చేయలేదు. ప్రతి గల్లీలో కూడా ప్రతి కాలనీలో కూడా మురికి కాలువలు కావచ్చు, మంచి మంచినీటి వ్యవస్థ కావచ్చు చాలా అధ్వానంగా ఉన్నాయని చెప్పేసి కాంగ్రెస్ కూడా ప్రచారం చేస్తుంది. ఒకరిపై ఒకరు ప్రతిదాడి చేసుకుంటూ ప్రచారానికి ముందుకెళ్తున్నారు. ఇక బీజేపీ కూడా కాంగ్రెస్పై కాంగ్రెస్ ప్రభుత్వంపై కూడా ఈసీకి నిన్న ఒక కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. మైనార్టీ ఓట్లను ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో కూడా మైనార్టీ ఓట్లను ఆకర్షించుకునే ప్రయత్నంలో భాగంగా కూడా మంత్రివర్గంలోకి ఒక మైనార్టీని తీసుకొని ఒక మంత్రి పదవిని కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఎలక్షన్ కోడ్కు నిబుద్ధం విరుద్ధం అని చెప్పేసి ఈ ఎలక్షన్ కమిషన్కు బీజేపీ పార్టీ నాయకులు వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. కోడ్ ఉన్నప్పుడు ఎటువంటి అభివృద్ధి పథకాలు కానీ ఎటువంటి మంత్రి పదవులు కానీ మంత్రివర్గ విస్తరణ కానీ చేయొద్దని చెప్పేసి ఆయా నియోజకవర్గంలో చేయొద్దని చెప్పేసి బీజేపీ కంప్లైంట్ చేసింది. ఇక ఈ నేపథ్యంలో కూడా బీజేపీ కూడా తన ప్రచారాన్ని ముమ్మరం చేసే ప్రయత్నంలో కూడా ఈరోజు మహాపాదయాత్ర కూడా నిర్వహించబోతుంది. సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మహాపాదయాత్ర ఉండబోతుంది. ఈ మహాపాదయాత్రలో కూడా బీజేపీకి సంబంధించినటువంటి ఎవరైతే ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వారితో పాటు బీజేపీకి సంబంధించినటువంటి ముఖ్య ఇతర నాయకులు కూడా ఈ పా ఈ మహాపాదయాత్రలో పాల్గొనబోతున్నారు. నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉండబోతుంది కాబట్టి ఎవరైతే పనులకు వెళ్ళి వచ్చేవారు ఉంటారో వాళ్ళను ఈవినింగ్ కాల్ వాళ్ళ ఈవినింగ్ వాళ్ళతో కలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పాదయాత్ర ఈవినింగ్ ప్లాన్ చేయడం జరిగింది.
ఉదయం సాయంత్రం కూడా బీజేపీ ఛాయ్పై చర్చ అనే కార్యక్రమంలో కూడా పాల్గొంటూ ఓటర్లతో కలుస్తూ బీజేపీ ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, మొదలైన విషయాల గురించి కూడా ఓటర్లకు అటు ప్రజలకు తెలియజేసే క్రమంలో భాగంగా కూడా బీజేపీ ప్రచారం ఈరోజు కొనసాగిస్తుంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు ఏవైతే ఇస్తున్నాయో ఆ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం ఏమీ చేయట్లేదు అని చెప్పేసి కాంగ్రెస్ విమర్శిస్తుందని చెప్పేసి కాంగ్రెస్ ఉన్నటువంటి ఎటువంటి అక్రమాలు చేస్తుందని చెప్పేసి ప్రజలకు తెలియజేసే ప్రభుత్వం ప్రయత్నంలో కూడా ఈ ప్రభు బీజేపీ ముందుకెళ్తుంది. ఇక గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ కావచ్చు, అటు బీఆర్ఎస్ చేసినటువంటి అక్రమాలు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉందో, అలాగే ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ktr సంబంధించినటువంటి ఈ ఈ కార్ రేస్లో కూడా ఎటువంటి అక్రమాలకు వాళ్ళు పాల్పడ్డారు, వాళ్ళపై ఉన్న కేసులు ఏంటి మొదలైన విషయాలు కూడా ప్రజలకు తెలియజేయాలి. బీఆర్ఎస్ ఎటువంటి కార్యక్రమాలు చేపింది చేసిందని చెప్పేసి విషయాలపై కూడా బీజేపీ చర్చించబోతుంది. ఇక రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అంటే ఆరు హామీలతో కాంగ్రెస్ ఇచ్చి అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇచ్చిన హామీలు ఎటువంటి హామీ కూడా ఇంతవరకు వాళ్ళు నెరవేర్చలేదు. ఒకే ఒక్క ఫ్రీ బస్ మాత్రం నడుస్తుంది, మిగతా హామీలన్నీ అటకెక్కించింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఎటువంటి హామీలు ఇవ్వలేకుండా నెరవేరకుండా కాంగ్రెస్ వైఫల్యం చెందింది అనే కొన్ని కార్యక్రమాలు తీసుకొని కూడా బీజేపీ ప్రచారంలోకి వెళ్తుంది. కాబట్టి మొత్తంగా మూడు పార్టీలు కూడా తమ తమ ప్రచారంలో వాడిని వేడిని మరియు స్పీడ్ని పెంచుతూ పోలింగ్ డేటు దగ్గరకు వచ్చే కొద్దీ కూడా తమ కార్యక్రమాలను పెంచుతూ ప్రజల్లోకి వెళ్తున్నారు. ఆయా సంఘాలు ఏ జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ఏడు డివిజన్లలో కూడా ఆ ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క ఇన్ఛార్జ్ను మూడు పార్టీలు నియమించడం జరిగింది. బీజేపీ కూడా ఒక ఎమ్మెల్యేను ఎంపీని ఒక్కొక్క డివిజన్కు అధ్యక్షునిగా నిలవిస్తూ డివిజన్ వారీగా ప్రచారాన్ని కొనసాగిస్తుంది. ఇక కాంగ్రెస్ కూడా బెదిరించే ధోరణి స్థాయి అంత స్థాయి వరకు వెళ్ళి కూడా ప్రజలను ఓటర్లను భయపెట్టే స్థాయికి వెళ్తూ ప్రచారాలు కొనసాగిస్తుందని చెప్పేసి అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ కూడా చెప్తుంది. నవీన్ యాదవ్ కూడా అభ్యర్థి ఉన్నటువంటి నవీన్ యాదవ్ కూడా ఓటరు ఓటింగ్ కార్యక్రమాల్లో కూడా కాంగ్రెస్కు ఓటు వేయకపోతే మాత్రం వాళ్ళకు పథకాలు అందవు, వాళ్ళ సంగతి చూస్తామనే బెదిరించే ధోరణిలో అటు సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, ఇటు అభ్యర్థి నవీన్ యాదవ్ కావచ్చు, వీళ్ళు కూడా ఓటర్లను బెదిరిస్తారని చెప్పేసి ఆ నేపథ్యంలో కూడా నిన్న బీఆర్ఎస్ బీజేపీ కూడా ఈసీకి ఒక కంప్లైంట్ కూడా చేసింది. మొత్తంగా చూసుకుంటే నాయకులు ఎవరైతే ఉన్నారో మూడు పార్టీకి చెందినటువంటి నాయకులు కూడా వారి వారి వాక్చాతుర్యాన్ని ఉపయోగిస్తూ పెంచుతూ కూడా పార్టీ ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్న సందర్భం. కాబట్టి చూడాలి ఎటువంటి వాగ్ ఒకరొకరు విమర్శించిన స్థాయి మరీ పెరుగుతుంది. కాబట్టి వచ్చే పదకొండవ తారీఖు వరకు కూడా ప్రచారం ఎలా కొనసాగుతుంది, వారి వారి అభ్యర్థులు తరపున ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, ఎవరు బీజేపీకి సంబంధించిన ఎవరు జూబ్లీకి సంబంధించిన అభ్యర్థి గెలవబోతున్నారని ముఖ్యమైన అంశాలు కూడా మరికొన్ని రోజులు తెలియదు. కాబట్టి ప్రచారాలు మూడు పార్టీలు కూడా ముమ్మరంగా కొనసాగించినాయని చెప్పొచ్చు Bharati.
Right, thanks for the update Rajasekhar.